Yeah, so भैया एक minute. Very very hearty welcome Anasuya garu. So gates close చేసేయండి ప్లీజ్. గేట్స్ క్లోజ్ చేసేయండి please. Police department, really thank you, thank you so much. Thank you bouncers.
Okay, thank you madam. ఇంకొకసారి మేడం ఇట్లా madam. Right madam.
Okay, media కంపెనీస్లోకి వెళ్ళిపోండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
Thank you. Other than media please.
Please.
Sir మీరు రెడీ అంటే మీ దగ్గరకు వస్తాం సార్. ఇద్దరు మిగతా వాళ్ళు ఆపేయాలి. కుమార్ సార్, రాజ్ గారు.
మేడం ఆల్రెడీ
మేడం జరా ఇద్దరు.
अच्छा
मैं आपके कैमरा।
రోజు ఆదోనిలో మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. జీవీ మాల్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్, నా personal favourite, and I kind of a couple of times store లాంచ్కి వచ్చినప్పుడు చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్టలేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఇష్టం నాకు. So like today also I wore this beautiful ikat saree from G V Mall. ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో అది డిజైన్స్ పరంగా కానివ్వండి, కలర్స్ పరంగా కానివ్వండి, బడ్జెట్స్ విషయంలో కానివ్వండి, పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఏ ఎలాంటి చాయిస్ ఉన్నా కూడా అందరికీ you know నప్పేలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. So I'm so happy that రానున్న పండగ సీజన్కి మన ఆదోనిలో జీవీ మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చారు, మంచి ఓపెనింగ్ ఆఫర్స్తో కూడా వచ్చారు. So I I can't wait to try them on and I'm very happy. Congratulations to G V Mall, Umamaheswararao garu, Vasu garu and the entire team and management and family of G V Mall, and congratulations ఆదోనికి కూడా that G V Mall is finally here for you all. So తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్లో కుటుంబ సమేతంగా వచ్చి బోల్డ్ అన్ని షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్తారని నేను తదాస్తు అంటున్నాను మీ అందరూ. So cute, thank you. And ఇప్పుడు ఉమా గారు మాట్లాడతారు.
మేడం మేడం ఆదోని అల్లుళ్లకు రంగమ్మత్త ఏం చెప్తా ఏం చెప్ ఏం చెప్పబోతుంది?
అబ్బో, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశారు ఇది అడుగుదామని చెప్పండి.
మిమ్మల్ని చూసిన వెంటనే గుర్తొచ్చింది.
ఆదోని అల్లుళ్ళక రంగమ్మత్త ఏం చెప్తుంది?
ఆ.
ఓయ్ అంటుంది అంతే. నాకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ. నేను చాలా హ్యాపీగా అయిపోతే అంటే నవ్వులన్నీ నువ్వులు అవుతాయని మా అమ్మ చిన్నప్పటి నుంచి కొంచెం భయం పెట్టింది. సో ఆ రకంగా నేను ఎక్కువగా చెప్పుకోవాలని అనుకోను, but I'm always there for G V Mall. It's like family నాకు. అండ్ లెక్క పెడితే తగ్గిపోతుంది అంటారు కాబట్టి నేను చెప్పను ఎప్పటి నుంచి, but it's been a long term association and I look forward to many many wonderful future assignments. And ఎందుకంటే జీవీ మాల్ ఎంత ఇష్టపడుతున్నారంటే ప్రతి నెలకి కనీసం ఒకటో రెండో స్టోర్ లాంచెస్ అవుతూనే ఉన్నాయి. I'm so happy for them and I'm happy for everybody, కస్టమర్స్కి కూడా. ఎందుకంటే అందం ఉంటే ఆనందం ఉంటుంది, అది ఆడాళ్ళైనా మగాళ్ళైనా. సో అందరికీ అందుబాటులో ఇంత అందాన్ని ఆ, పంచుతున్నందుకు డెఫినెట్గా హ్యాపీగా ఉంటుంది నాకు. So I have signed two films. అది ఆ, నేను యాక్చువల్లీ ఇది విషయం చెప్పొచ్చో లేదో, అంటే దా- నేను ఈరోజు నైట్ నుంచి ఇండియా నుంచి బయటకు వెళ్తున్నాను. సో నేను కంగారు కంగారుగా నేను కూడా మన జీవీ మాల్ వాళ్ళతో నేను వెళ్తున్నాను, బట్ నేను నేనే రావాలి అని చెప్పి అనుకుని మన మాల్ వాళ్ళు కూడా మీరు వస్తే బాగుంటుంది, ఆదోనిలో చాలా అభిమానులు ఉంటారు మన మాల్కైనా మీకైనా అంటే హడావిడిగా డేట్ మంచిగా చూసుకుని ఇంత గ్రాండ్గా ఇంత మంచిగా లాంచ్ చేశారు. Because I have to go, నేను వెళ్ళి మళ్ళీ ఈ నెల ఆఖరికి వస్తున్నాను. Because వచ్చే నెల నుంచి నాకు మూవీ స్టార్ట్ అవుతున్నాయి రెండు. So there are two films that I sign, but there are three narrations కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను వచ్చాక వింటానని చెప్పాను. I know కొంచెం గ్యాప్ వచ్చింది, పుష్ప తర్వాత నా సినిమాలు ఏవి uh, రాలేదు, బట్ చేసిన సినిమాలు కూడా రిలీజ్ అవ్వట్లేదు ఏంటో. I have to wait. Yeah, తెలుసుగా కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా విషయాలు చాలా మందికి కొంచెం ఎఫెక్ట్ అయ్యాయి. But I look forward to నేను ఏం చేసినా కూడా మీ అందరికీ నచ్చి అరే అనసూయ ఉంటే ఏదో ఉంటుంది అని అనుకోవాలి కాబట్టి అందుకే ఆచితూచి చేస్తున్నాను. Thank you.
నాకున్న యాక్చువల్గా ఈ స్టోర్ పదహారో తారీఖు ఓపెన్ కావాలి, కానీ మేడం ఫారెన్ వెళ్తున్నారు అంటే లేదు లేదు మీ చేత్తోనే ఓపెన్ చేయాలి, మీరే రావాలి, మీది చాలా ఆస్పీషియస్, మీరు ఓపెన్ చేసిన ప్రతి స్టోరు చాలా బాగా జరుగుతుందనే ఉద్దేశంతో మనం తీసుకొచ్చాము. మేడం మీరు మనసులో మీ మమ్మీ మీరు చేయమని ఆడ వదిలేసేయండి, మీది లక్కీ హ్యాండ్, రంగమ్మత్త హిట్ చెప్తుంది మీది ఎంత లక్కీ హ్యాండ్. సో కాబట్టి చాలా సంతోషం, మా మీద స్ట్రెయిన్ తీసుకొని ఆమె రీషెడ్యూల్ చేసుకొని కూడా మన జీబీ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానంతో వారు రావడం మాకు చాలా సంతోషమైన విషయం. ఇందాకనే నేను చెప్పినట్టు మీకు ఆల్రెడీ ఎంపీ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, G V mall for the people of Adoni అన్నీ అష్యూర్ చేస్తున్నాం మేము. దయచేసి మీరు మమ్మల్ని ఆదరించి ఆ, అభిమానంతో మమ్మల్ని ఇంకా మరింత మరిన్ని చోట్ల ఆ జీబీ మాల్ పెట్టేటట్టు చేయాలని చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మేడం కొన్ని శారీస్ని ట్రై చేస్తారు, ఫోటోగ్రాఫ్స్.
తెలియజేసుకుంటున్నాను. అండ్ ప్రజలు కూడా సరసమైన ధరలకు కానీ pant shirts, wear, children's wear అన్ని దొరుకుతాయి. సో అది అనసూయ గారికి ఇష్టమైనటువంటి మా- సరే గారికి ఇష్టమైనది అంటే ఆధునిక ప్రజలకు అందరికీ జనరల్ విషయం కాదు. అంటే అందరూ ఒకసారి అండ్ ఈ యొక్క shop and celebrate. So first వచ్చి షాపింగ్ చేయండి, తర్వాత దివాళీ అండ్ దసరా సెలబ్రేట్ చేసుకోవాలని ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కోరుకుంటున్నాం. అలాగే once again thanks to Anasuya గారు and welcome to Adoni and accept our love. Adoni ప్రజల ఆ, గుండెలంతా ప్రేమ ఉంటుంది మేడం. యాక్చువల్ గా మీరు మరీ మరీ ఆదోని మీకు మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you very much. Thank you.